హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గగన్ భూమి రెస్టారెంట్లో ఇద్దరు ఎదురుగా కూర్చొని కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఇక గగన్ అయితే భూమి ప్రేమలో పూర్తిగా మునిగిపోయి భూమి వైపుకు తదేకంగా కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడే భూమి చాలా ప్రేమగా తలతిక్క గారు అని పిలవటంతో ఆ చెప్పండి తైతక్క గారు అని గగన్ అంటాడు. మనము రెస్టారెంట్లో ఉన్నామన్న విషయం మర్చిపోయినట్లున్నారు అనే భూమి అంటే, తెలుసు భూమి అని గగన్ అంటాడు. మరి మీరు నన్ను కొరుక్కు తినేలా ఎలా చూస్తూ ఉంటే నేను ఏమైపోవాలి అని భూమి సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో గగన్ అప్పుడు తేరుకొని భూమి వైపుకు చూడడం ఆపేసి కొంచెం అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. తర్వాత మళ్ళీ ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ గగన్ మెల్లగా తన చేతిని భూమి చేతులతో పట్టుకుందామని చెప్పేసి జరుపుతూ ఉంటే భూమినే ముందు గగన్ చేతిని పట్టేసుకుని ఉంటుంది. ఇక గగన్ చాలా షాకింగ్గా ఇంకా ఇంకా ప్రేమగా భూమి వైపుకు చూస్తూ ఉంటాడు. ఇంత ప్రేమని నాపైన మీరు పెట్టుకొని మీరు నన్ను దూరం చేసుకోవాలి అనుకున్నారేంటి, ఎలా అనుకున్నారు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు నన్ను దూరం పెడితే నేను ఏడుస్తానని తెలియదా, నన్ను ఎందుకు ఏడిపించాలి అనుకున్నారు అని భూమి అంటే, నీకోసమే భూమి అని గగన్ అంటాడు. నన్ను ఏడిపించడం నా కోసం ఎలా అవుతుంది అని భూమి అంటే, కొన్ని రోజులకు మనసు అనేది వస్తుంది అన్న నా నమ్మకం భూమి, చెప్పు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నేను మీ నాన్నని మా ఇద్దరిలో ఎవరో ఒక్కరు మాత్రమే నువ్వు కావాలి అని కోరుకోవాలి అంటే నువ్వు ఎవరిని కోరుకుంటావు చెప్పు భూమి చెప్పు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. గగన్ ఆ ప్రశ్న వేయగానే భూమికి ఏం సమాధానాలో చెప్పాలో తెలియక చాలా షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటాడు.